భక్తి శ్రద్ధలతో పూజలు చేసిన యువకులందరికీ, పాల్గొన్న భక్తులందరికీ కూడా అన్ని విఘ్నాలు తొలగిపోయి మీరు మీ కుటుంబ సభ్యులు మన నల్గొండ పట్టణమే కాదు, నల్గొండ జిల్లానే కాదు, యావత్ తెలంగాణ, యావత్ దేశం బాగుండాలని మందరం కూడా ఆ గణేషుని ప్రార్థిస్తూ, ఈరోజు నల్గొండ జిల్లా అంటే గతంలో ఒకప్పుడు మేము చదువుకునే రోజులలో మత కలహాలు అనేది జరిగేది. అప్పుడు ఆ ఏరియాలో గత ముప్పై సంవత్సరాలు, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా ఎలాంటి ఘర్షణలు లేవు మన తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో. కానీ నల్గొండ అలాంటి ప్రాంతం నుంచి దాదాపు నైన్టీన్ నైన్టీ నైన్కి వెళ్ళి దాదాపు ఇరవై ఏడు ఇరవై ఆరు ఇరవై ఏడు ఏళ్ళకి వెళ్ళి ఒక చిన్న సంఘటన లేకుండా, అది గణేష్ నిమజ్జనం కానివ్వండి, దసరా కానివ్వండి, రంజాన్ కానీ, బక్రీద్ కానీ, హిందూ ముస్లిం సోదరులు అందరం కలిసికట్టుగా అన్ని పండుగలు జరుపుకుంటున్నాం. చాలా సంతోషకరమైన విషయం ఇది. ఏ ఒక్క ఇన్సిడెంట్ కూడా కాకుండా ఎక్కడ మనం హిందూ ముస్లిం సోదరులు అందరం అన్నదమ్ముల్లాగా కలిసి ఉండి పండుగలు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈసారి కూడా మీ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో, యువకుల్లో ఉత్సాహం ఎక్కువ ఉంటుంది కానీ మీరు ర్యాష్గా డ్రైవింగ్ చేయకుండా కానీ పోయేటప్పుడు కానీ విగ్రహాలు అలా పడేసిన తర్వాత నైట్ లేట్ అవుతుందని చెప్పి ఫాస్ట్గా కొందరు ఫోర్టీన్త్ మైల్ సాగర్ కెనాల్లో వేస్తారు, కొందరు కొందరు వల్లభరావు చెరువులో వేస్తారు, కొందరు. అందుకనే మీ అందరికి కూడా నాకు ప్రత్యేకంగా విజ్ఞప్తి ఏంటంటే, నాకు ఒక సంఘటన జ్ఞాపకం ఉంది. మధ్యలో పది పదిహేను సంవత్సరాల క్రితం యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు యువకులు చనిపోవడం, ఇద్దరు పిల్లలు కోమాలో ఉంటే వాళ్ళని యశోద హాస్పిటల్ నేనే తీసుకెళ్లి వారం రోజులు హాస్పిటల్లో ఉండి వాళ్ళని బతికించుకోవడం జరిగింది. అప్పటికెళ్ళి నాకు అదే భయం అనిపిస్తుంది, ఏ చిన్న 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 యాక్సిడెంట్లు అవుతుంటాయి కానీ మీరు మీ తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకుంటారు మీ యువకుల మీద.
పండుగలు చేసుకోవాలి మనం. మనం అతి ఉత్సాహంగా మీరు ఎలాంటి లేకుండా ఈరోజు భక్తి శ్రద్ధలతో మీరు పండుగ నిర్వహించుకోవాలని మీకు సూచిస్తూ, అలాగే నల్గొండ పట్టణంలో కూడా హిందువులకు సంబంధించి కానీ ముస్లింలకు సంబంధించి కానీ మా ప్రభుత్వంలో రాబో కాలంలో కానీ ఇప్పుడు కానివ్వండి తప్పకుండా అందరినీ కలుపుకొని ముందుకు పోతామని ఈరోజు ఇక్కడ మొన్న ఒక చిన్న ఈ సంఘటన గురించి మన కృష్ణయ్య గారు చెప్పిండ్రు. నేను రెండు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెద్ద ఇష్యూ చేసింది దీని గురించి. అప్పుడు ఈ విగ్రహం, మొదటి విగ్రహం మనం ఈ రోడ్డు మీద పెట్టుకునే వాళ్ళం. హిందూ ముస్లింల మధ్య కొద్దిగా ఈ ల్యాండ్ గురించి ఇష్యూ వచ్చింది. ఇప్పుడు అందరం ముస్లిం పెద్దలు మనం కూర్చొని మాట్లాడుకొని మనం ఇక్కడ వీళ్ళకి ఇక్కడ అలాట్ చేస్తూ కలెక్టర్ ఆఫీస్ పక్కన ఎనిమిది ఎకరాల భూమిని అలాట్ చేయడం జరిగింది. మీకు అప్పుడు అలాట్ చేసి ప్రశాంతంగా ఈరోజు మంచిగా గ్రౌండ్లో చేసుకుంటున్నప్పుడు రోడ్డు మీద చిన్నగా ఒక యాభై వంద మంది కూడా వచ్చేవాళ్ళు కాదు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున బాలాపూర్లో ఏ విధంగా మొదటి విగ్రహం తీస్తామో మనం కూడా అక్కడ చేసే విధంగా పర్మనెంట్గా షెడ్ కూడా నేనే వేయించాను అక్కడ. అందుకనే మీ అందరికి కూడా మొన్న కూడా చిన్న సంఘటన పొరపాటు జరిగింది. దానికి సంబంధించి మీకు ఒక నిమిషం, ఎందుకంటే దాని గురించి నేను ఎప్పుడు మాట్లాడలే. కలెక్టర్ గారే డీల్ చేసిండ్రు, కలెక్టర్ గారే సెటిల్ చేసిన దాన్ని ఆఫీసర్లతో మాట్లాడి అది లతీఫ్ గుట్ట కానీ బ్రహ్మంగారి గుట్ట కానీ, నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పటికెళ్ళి చూస్తున్నప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉండే మూడు కోట్ల ఘాట్ రోడ్ శాంక్షన్ అయింది లతీఫ్ సాబ్ గుట్టకు. పెద్దవాళ్ళు అందరూ కూడా ఐదారు లక్షల మంది వస్తారు. ఆ వన్ మంత్ జరుగుతుంది ఆ జాతర. లతీఫ్ సాబ్ జాతర అంటే నెల రోజులు నడుస్తుంటది. పెద్దవాళ్ళు ఎక్కిపోతున్నారు సార్, మెట్లు కూడా లేవు, ఆ పరిస్థితుల్లో ఉండే ఆ గుట్ట. ఆ తర్వాత మెట్లు నేనే కట్టించిన, పైకి వాటర్ పైప్ లైన్ వేయించిన, ప్రభుత్వంలో లేని నేను. కానీ అప్పుడున్న మాధవరెడ్డి గారు, చనిపోయిన మాధవరెడ్డి గారు మూడు కోట్లు పెట్టి ఘాట్ రోడ్ వేపిస్తా అని చెప్పి నాకు ఇప్పటికి కూడా వారు ఆ రోజు జాతరలో మనం లతీఫ్ సాబ్ జాతరలో ప్రకటించడం జరిగింది. దాన్ని జ్ఞాపకం పెట్టుకొని మనసులో ఎప్పటికైనా పెద్దవాళ్ళకు కూడా దర్గాని దర్శించుకునే అవకాశం కల్పించాలి. ఇక్కడ బ్రహ్మంగారి మఠం అంటే ఇక్కడ ఉండే హిందువులకు కానీ పెద్ద మనుషులు అందరు కూడా అది పైకి ఎక్కలేకపోతున్నారు. నేనే కొన్నిసార్లు ఎక్కినా కానీ నాకే ఇబ్బంది అనిపించింది. ఈ రెండు ఘాట్ రోడ్లకు దాదాపు నూట యాభై కోట్లు, అది రెండు వందల కోట్ల వరకు పెరుగుతుంది. ఇవాళ పని కూడా దాదాపు థర్టీ పర్సెంట్ పని కూడా అయిపోయింది. దీనికి సహకరించిన మీ అందరికీ, హిందూ ముస్లిం సోదరులందరికీ కూడా, ఇది ఎవరి స్వార్థం కోసం కాదు, దేవునికి అందరికీ దర్శనానికి మనం వసతులు కల్పించడమే మన లక్ష్యం.
చర్చిలు కట్టించిన క్లాక్ టవర్ సెంటర్లో కూడా మీరు చూసి పాత చర్చి కూలిపోతే వెనక బ్యాక్ సైడ్ చర్చి కూడా నా సొంతంగానే కట్టించిన నేను. అందుకనే ఇక్కడ అభివృద్ధితో పాటు అన్ని మతాలని విశ్వాసంలోకి తీసుకొని పనిచేస్తున్నామని మీరు చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే మీరు కూర్చొని మాట్లాడుకోండి తప్ప ప్రతిదీ కూడా మనం ఆలస్యం చేయకుండా మన ప్రాంతాన్ని, మన నల్గొండను అభివృద్ధి చేసుకోవాలి, జిల్లాను అభివృద్ధి చేసుకోవాలి. ఇవాళ వొకేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడుతున్నాం రెండు వందల కోట్లతో. మొట్టమొదటి స్కూలు మన జిల్లాలో, మన జిల్లా మన కాన్స్టిట్యున్సీలోనే పని కూడా మొదలైంది. కలెక్టర్ గారు బాగా ఇనిషియేట్ తీసుకొని స్థలం కూడా క్లియర్ చేయించి అలా వర్క్ స్టార్ట్ అయింది. వన్ ఇయర్ లోపే కంప్లీట్ చేయించి అక్కడ S C, S T, B C, minority, O C అంటే రెడ్డీలు కానీ అందరూ కలిసి ఒకటే కాంప్లెక్స్లో చదువుకునే విధంగా అక్కడే ఉద్యోగ అధ్యాపకులకు ఇలా టీచర్స్ డే కాబట్టి అధ్యాపకులకు సంబంధించి అక్కడ ఉండే స్టాఫ్ క్వార్టర్స్ కూడా అక్కడనే కట్టుకుంటూ.